చీర ఉంది కదా, చీర ఉంది మీద.
Ex DCC present ఉపాధ్యక్షులు, పిసిసి ఉపాధ్యక్షులైనటువంటి సుధాకర్ అన్న గారు మా పార్లమెంట్ ఎలక్షన్
ఇది బ్యాక్గ్రౌండ్ ఉంటారు కాబట్టి
డెఫినెట్గా వచ్చేసి ఇప్పుడు లోక్సభ స్థానాలతో పాటు రేపు అసెంబ్లీలో కూడా ఇన్ఛార్జ్ని అయిపోతున్నాం. ఇప్పుడు లోక్సభకి వేశారు, నన్ను వచ్చేసి అన్నమయ్యకి వేశారు, రాజంపేటకి వేశారు. అంటే మిగతా సుధాకరా.
ఉంది. పెద్ద పెరుగుతారు, మీ వాళ్ళు వచ్చి మా వాళ్ళు వచ్చి అడ్జస్ట్.
మన పాత్రికేయ మిత్రులకు, మన కాంగ్రెస్ నాయకులకు అందరికీ నమస్కరించుకుంటూ.
ఏపీలో ఉండే 26, 25 పార్లమెంటు కోఆర్డినేటర్లు వేశారు. కడపకు నన్ను వేశారు. మా పని పార్టీని గ్రాస్ రూట్ లెవెల్లో బలోపేతం చేయడం, గ్రాస్ రూట్ లెవెల్లో బూత్ లెవెల్ కమిటీలు వేయడం, వాళ్ళతో పార్టీ కోఆర్డినేషన్ చేస్తూ ముందుకు తీసుకెళ్ళడం. ఇప్పుడుండే పరిస్థితుల్లో ఇప్పుడుండే ప్రభుత్వం వ్యతిరేకంగా కాంగ్రెస్ పార్టీ పెద్ద ఎత్తున సమాయత్తం అవుతుంది. ఎందుకంటే ఈ పార్టీ ఉంటే ప్రజలకు నష్టం. గతంలో ఉండే పార్టీ కూడా టీడీపీ పార్టీ ప్రజలను నాశనం చేసిపోయింది. రెండు పార్టీలు ఈ రాష్ట్రాన్ని నాశనం చేస్తున్నాయి కాబట్టి కర్ణాటకలో, ఆంధ్రప్రదేశ్లో ఏ విధంగా అయితే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిందో, ఈ ఆంధ్రప్రదేశ్లో కూడా కాంగ్రెస్ పార్టీని అధికారం వైపు తీసుకురావడం కోసమే కాంగ్రెస్ పార్టీ అధినాయకత్వం ఈ యొక్క కసరత్తు ప్రారంభించింది. ఈ ప్రభుత్వానికి, మోడీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ప్రతి కార్యకర్తను సమాయత్తం చేసి ముందుకు తీసుకెళ్లడమే మా లక్ష్యం. ప్రజల్లో ఉండే వ్యతిరేకత మోడీ ప్రభుత్వంపై, అదేవిధంగా ఈ జగన్ ప్రభుత్వంపై, ఆ వ్యతిరేకతను ప్రజల్లోకి తీసుకెళ్ళి ప్రతి కార్యకర్త ప్రజలతో మమేకమై కాంగ్రెస్ పార్టీని గెలిపించాలనే ఉద్దేశంతోనే అందరం పనిచేస్తున్నాం. అందరినీ సమాయత్తం చేయడం కోసమే నా పర్యటన. ఇక ముందు కూడా మళ్ళీ మళ్ళీ వస్తాం. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీని ముందు తీసుకెళ్ళడానికి మేమంతా కృషి చేస్తాం. పెద్దలు తులసిరెడ్డి గారు ఉన్నారు, ఇక్కడ మా సోదరుడు శ్రీరాములు ఉన్నారు, ఇంకా అధినాయకత్వం ఉంది. అందరం కలిసి కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేస్తాం.